ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్దాం. మీరు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. ఈరోజు సాయి మాట నా నోట. పిలిస్తే పలుకుతాను తల్లి, తలిస్తే దర్శనమిస్తాను. ఈ విశాల విశ్వంలో మీరు ఎక్కడున్నా నేను మీతోనే ఉంటాను. మీ హృదయమే నా నివాసం. ఓం సాయిరామ్. నా ఆజ్ఞ లేక ఆకైనా కదులదు. నేను అందరినీ సమాన దృష్టితో చూస్తాను. నన్ను నమ్ము తల్లి. నన్ను తలిచిన వారిని నేనెప్పుడూ వదిలిపెట్టను. నా పైన విశ్వాసంతో నన్ను నమ్మిన వారిని వెనువెంటే ఉంటాను, వారితోనే ఉంటాను. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.